ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. ఈరోజు శ్రీ వినాయక చతుర్ధి పర్వదినము. లోకమంతా ఉత్సవాలు చేసుకుంటూ ఉంటారు. భారతీయులకు వినాయక చతుర్ధి మొట్టమొదటి పర్వదినము. ఈనాటి నుండి వరుసగా అనేక పర్వదినాలు ప్రారంభం అవుతాయి. దీని తరువాత నవరాత్రులు, దీపావళి, శివరాత్రి ఇలా అనేకము ఒకదాని వెంట మరొక పర్వదినము వస్తూ ఉంటుంది. గణపతి అనగా సర్వగణములకు పతి అని అర్థము. దేవతలకు సైతము ప్రప్రథమ ఆరాధకుడు గణపతియే. సమస్త జీవులకు సర్వకార్యాలకు విఘ్నేశ్వరుడు ప్రథమ పూజార్హుడు. గణములు అంటే కర్మేంద్రియములు, జ్ఞానేంద్రియములు. ఈ దశేంద్రియములకు నాయకుడు మనస్సు. ఈ మనస్సుకు అతీతమైనది బుద్ధి. గణపతిలో గా అనగా బుద్ధి, అణా అనగా విజ్ఞానము. కనుక గణపతి అనగా బుద్ధి విజ్ఞానములకు పతి అని అర్థము అంటారు భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారు. సిద్ధి బుద్ధి గణపతికి భార్యలని కొంతమంది భావిస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు. సిద్ధి బుద్ధి రెండు దివ్య శక్తులు. బుద్ధి మంచిదైతే సర్వకార్యాలకు సిద్ధి చేకూరుతుంది. ఈ రెండు శక్తులు వినాయకుని హస్తములో రెండు పక్షుల వలె ఉంటున్నాయి. ఇవి వినాయకుని ఆజ్ఞను అనుసరిస్తూ ఉంటాయి. మంచి పనులకు అవిఘ్నము కలిగించటము, చెడు పనులకు విఘ్నము కలిగించటము ఇవి చేసే పనులు. వినాయకుని పూజించటం వలన సిద్ధి బుద్ధి రెండూ ప్రాప్తించి ముక్తి కూడా ప్రాప్తిస్తుంది అంటారు భగవాన్. శ్రీ విఘ్నేశ్వరుడు శివశక్తుల ప్రతిబింబము. ఒకవైపు శివుడు, మరొక వైపు శక్తి అంటే పార్వతి. వారి ఇరువురి సమ్మిళిత స్వరూపమే విఘ్నేశ్వరుడు. గా అనగా గమ్యము నిర్ణయించేది, జా అనగా జన్మమును ప్రసాదించేది అని కూడా అర్థము. ఆనన అంటే ముఖము, అంటే జన్మమును ప్రసాదించి గమ్యము చూపే రూపమే గజాననుడు అంటారు భగవాన్ బాబా. వినాయకుడు అనగా సర్వకార్యములకు విఘ్నము తొలగించువాడు అని అర్థము. వినాయకుడు సర్వస్వతంత్రుడు. వీరికి మరొక నాయకుడు లేడు. నాయకుడు లేకపోవటము చేతనే వీరిని వినాయకుడు అని పిలుస్తారు.
దైవాన్ని ఆశ్రయించటము చేతనే సర్పము, సింహము, నెమలి, ఎద్దు, ఎలుక సైతము పూజనీయమైనాయి. దేవాలయాలకు వెళ్ళడము, పూజలు, వ్రతాలు, అర్చనలు చేయడము ఇవన్నీ భక్తికి సంబంధించిన సత్కర్మలు మాత్రమే. వీటన్నింటికీ ఆధారమై అన్నింటినీ పోషించి, ప్రసరించి, ప్రభవించే శక్తి ఒకటి ఉన్నది. అదే పరిపూర్ణమైన ప్రేమ. ప్రతి వ్యక్తి, ముఖ్యంగా ప్రతి భక్తుడు ఈ దివ్య ప్రేమను అలవరుచుకోవాలి. కాదు, కలిగి ఉండాలి. కాదు, ప్రేమతో నిండి ఉండాలి. భగవంతునిపై గల అపార ప్రేమయే భక్తి. వినాయకునికి ఏనుగుతల ఎందుకు పెట్టారని కొందరికి సందేహము కలగవచ్చు. ఏనుగుతల అధికమైన తెలివితేటలకు చిహ్నము. మానవుడు కళ్ళు మూసుకొని అడుగులు వేస్తూ ఉంటాడు. కానీ ఏనుగు ముందు వెనుక చూడకుండా అడుగు వేయనే వేయదు. నీటిలో ఏనుగు ఈతను బట్టి గజ ఈత అనే మాట వచ్చింది. అంత మహాభారమైన దేహాన్ని నీటిలో చాలా తేలికగా చేసుకుని ప్రయాణము సాగిస్తుంది. సంసారమనే సాగరాన్ని గజతత్వము అంటే వినాయక తత్వము అతి తేలికగా దాటిస్తుంది అని అర్థము. గణపతి అనే మాటకు మానవత్వములో చేరిన దైవత్వమని, మానవత్వములో చేరిన మృగత్వమని రెండు అర్థాలు ఉన్నాయి. ఏదైనా పవిత్ర కార్యములో ప్రవేశిస్తే దైవము మాదిరి రక్షిస్తాడు గణపతి. పాపకార్యము చేస్తే మృగము మాదిరి హింసిస్తాడు. అందువల్లనే మంచి బుద్ధితో కార్యములు ఆచరించాలని వినాయక తత్వము బోధిస్తున్నది అని అంటారు భగవాన్ బాబా. వినాయకునికి ఏనుగు శిరస్సు రావటానికి కారణము ఒక చిన్న కథ ఉంది. గజాసురుడు అనే రాక్షసుడు తీవ్రమైన తపస్సు చేశాడు. పరమశివుడు తపస్సుకు మెచ్చి ఏమి కావాలి అంటే నా ఉదరములో మీరు నివాసము ఉండాలి అన్నాడు. అలాగే చేశాడు పరమేశ్వరుడు. కైలాసములో పార్వతీదేవి నిరీక్షించి భర్త జాడ తెలియక విష్ణుమూర్తి వద్దకు వెళ్ళి పరమశివుని జాడ తెలియడం లేదని చెప్పగా ఆయన యోచన చేసి నందిని గంగిరెద్దుగా చేసి మేళతాళాలతో గజాసురుని సన్నిధిలో వివిధ భంగిమలతో నాట్యము చేయగా ఆయన మెచ్చి ఏమి కావాలి అన్నాడు. నీ ఉదరములో గల పరమశివుడు కావాలి అనడము, ఈ రహస్యము తెలిసిన ఈయన శ్రీ మహావిష్ణువే అని తెలిసి, అయ్యా నా శిరస్సు సర్వులకు పూజనీయంగా అనుగ్రహించమని కోరాడు. సరేనని గజాసురుని ఉదరము నుండి పరమశివుడు బయటకు రావటము, గజాసురుని శిరస్సు వినాయకునికి అమర్చటము జరిగింది.
వినాయకుడు మూషిక వాహనుడు, అంటే చీకటిని అణగద్రొక్కువాడు అని అర్థము, అంటే జ్ఞాన ప్రకాశమును అందించువాడు అని. ఒకసారి కైలాసములో కుమారులిద్దరినీ పిలిచి భూప్రదక్షిణ చేసి త్వరగా రండి, వచ్చిన వారికి గణాధిపత్యము ప్రసాదిస్తానని పరమేశ్వరుడు చెప్పిన వెంటనే సుబ్రహ్మణ్య స్వామి తన నెమలి వాహనముతో వేగంగా బయలుదేరుతాడు. వినాయకుడు అలా పరిశీలిస్తూ పార్వతీ పరమేశ్వరులు జగన్మాత జగత్పతికి ప్రదక్షిణ చేసి కూర్చుంటాడు. ఏమిటి భూప్రదక్షిణం చేయకుండా ఇలా ఉన్నావు, తమ్ముడు వేగంగా వెళ్ళి వస్తున్నాడు అని అంటే, ఈ విశ్వమంతా ఉన్నది మీరే, మీ ఇరువురికి ప్రదక్షిణ చేస్తే ప్రపంచానికే ప్రదక్షిణ చేసినట్లు, మీరు లేని చోటు లేదు కదా అని అంటాడు విఘ్నేశ్వరుడు. గణపతికి గల సూక్ష్మ బుద్ధికి ఆనందపడి అభినందిస్తాడు. సర్వగ్రహములకు గణములకు నీవే అధిపతిగా ఏలుకొమ్మనమని అంటాడు. తనకంటే ముందుగా వినాయకునిని పూజించి తరించండని ఈ విశ్వానికి ఒక గొప్ప దివ్య సందేశమిచ్చారు పార్వతీ పరమేశ్వరులు. ఏనుగు అరణ్యంలో సంచరించే అప్పుడు పొదలను సైతము ఛేదించుకుంటూ ముందుకు సాగిపోతుంది. ఇంకే మృగము ఈ విధంగా దారిని చేసుకుంటూ వెళ్ళదు. ఏనుగు దాటిన మార్గములో మిగతా మృగాలు సులభంగా సంచరించటానికి వీలవుతుంది. అందుచేతనే ఏనుగు మార్గదర్శనమైనది. ఇదే విధంగా విఘ్నేశ్వరుడు సర్వగ్రహములకు సర్వగణములకు మార్గదర్శకుడు. విఘ్నేశ్వరుడు విద్యాస్వరూపుడు. అందుచేతనే అనేక మంది సిద్ధి వినాయకుడని బుద్ధి వినాయకుడని ఆరాధనలు చేస్తారు. ఇతని జ్ఞానము చాలా తీక్షణమైంది. కవులలో మహాకవి విఘ్నేశ్వరుడు. వేదవ్యాస మహర్షి మహాభారతాన్ని వ్రాయటానికి గణపతినే ఎంపిక చేసుకున్నారు. వ్యాసుడు చెప్పటము, గణపతి వ్రాయడము, ఘంటము విరగటము, క్షణకాలంలో మరలా తన దంతాన్ని తీసి ఘంటముగా వినియోగించి కావ్యాన్ని పూర్తి చేసి ఏకదంతుడైనాడు. కాలాన్ని వ్యర్థము చేయకుండగా తన గొప్ప సందేశాన్ని ఇచ్చాడు వినాయకుడు.
ఈశ్వరుడు జగన్నాటక సూత్రధారి, జగత్తనే నాటకాన్ని ఆడించే మహాదర్శకుడు. ఈశ్వరుని నాట్యమును తాండవము అని అంటారు. తాండవము శివుడు చేస్తూ ఉండగా గణపతి లయబద్ధంగా తాళము వేసేవాడు. నాట్య, సంగీత, సాహిత్యములందు గణపతి చాలా గొప్పవాడు అంటారు భగవాన్. అందుచేతనే ప్రథమ ఆరాధ్యుడైనాడు విఘ్నేశ్వరుడు. భగవంతుడు అవతరించటము కేవలము జీవుల కష్టములు, దుఃఖములు, విచారములు వీటిని తీర్చే నిమిత్తము కాదు. అవన్నీ భక్తుల ప్రార్థనలే తీరుస్తాయి. ప్రేమను లోకానికి అందించటము, ప్రేమను అందరికీ పంచే నిమిత్తము భగవంతుడు వచ్చాడు అంటారు భగవాన్ బాబా. పార్వతీ పరమేశ్వరులు ఒకసారి కైలాసములో పాచికలు ఆడుతూ ఉన్నారు. విజేతను నిర్ణయించేందుకు నందిని న్యాయ నిర్ణేతగా నియమించుకున్నారు. ఈశ్వరుడు ఓడిపోయినా గెలిచినట్లు ప్రకటించాడు నంది గురుభక్తి వలన. అప్పుడు పార్వతి కోపించి, ఇలా అసత్యము ప్రకటించావు కనుక నయము కాని వ్యాధితో నశించిపో అని అన్నది. తక్షణము నంది పార్వతి పాదాలపై పడి క్షమించమని కోరాడు. అప్పుడు దయామయురాలైన పార్వతీదేవి, భాద్రపద చతుర్థి రోజున నా కుమారుని పుట్టినరోజు పండుగ కనుక నీకు అమితమైన ప్రీతికరమైన ఆహారాన్ని నా కుమారునికి అర్పించు అన్నది. నందికి అత్యంత, నంది అంటే ఎద్దు, అత్యంత ప్రీతికరమైనది గరిక. అలా గరికతో అర్చించి అర్పించి శాప విమోచనము పొందాడు నంది. విఘ్నేశ్వరుని తత్వము సామాన్యమైనది కాదు. సమస్త దేవతల స్వరూపము విఘ్నేశ్వరుని యందే ఉంది అంటారు భగవాన్ బాబా. నారాయణ ఉపనిషత్తు, ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదములలో వినాయక పూజకు సంబంధించిన అనేక మంత్రాలున్నాయి. భగవంతునికి ప్రీతికరమైన కర్మలే ఆచరించాలి. పవిత్రమైన సంకల్పములు భగవంతునికి అర్పించాలి. ఇదియే వినాయక చవితిలోని పరమార్థము అంటారు భగవాన్ బాబా. ఈనాడు మానవుడు భగవంతుడు ఆదేశించినవి, భగవంతునికి ప్రీతికరమైనవి ఆచరించక, అర్పించక భగవంతుని నుండి ప్రీతికరమైన వాటిని ఆశిస్తున్నాడు.
పర్వదినాలలో భక్తులు పవిత్రమైన భావములనే వస్త్రాలను ధరించాలి. మధురమైన భగవన్నామాన్ని స్మరించాలి. మన హృదయంలో నిత్య కళ్యాణము పచ్చతోరణము అన్నట్లు సద్భావములనే తోరణాలు కట్టుకొని ఉండాలి అంటారు భగవాన్. శివుడు, పార్వతి, గణపతి, కార్తికేయులు ఇంత వైరుధ్యం గల వాహనాలు, ఆభరణాలు ఉండి కూడా ఎంతో అన్యోన్యాన్ని విశ్వానికి చాటి చెప్పారు. ప్రతి కుటుంబము కూడా ఈ కుటుంబాన్ని ఆదర్శంగా తీసుకొని జీవనము సాగించాలి అంటారు స్వామి. మానవుని మాధవునిగా మార్చే నిమిత్తమై దైవము మానుషాకారము ధరించి వచ్చాడు. దైవము మానుష రూపేణ అంటారు. దశావతారాలలో మొదటి మూడు మత్స్య, కూర్మ, వరాహ అవతారాలు మినహా మిగతా ఏడు అవతారాలు మానవాకారాలే. గతి తప్పి వ్యవహరిస్తున్న మానవాళిని సరి అయిన మార్గములో పయనింప చేయటానికే అత్యంత సమీపముగా ఉండాలనే భగవంతుడు మానవాకారము ధరించి రావడము జరిగింది. మానవాళిపై గల అపార ప్రేమకు ఇది గొప్ప నిదర్శనము. జై సాయిరాం.